Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 square yards east face house. 200 square yards east face house. ఇది rampally, Nagaram టు rampally దారిలో ఉందండి. మెయిన్ రోడ్ నుంచి 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. చాలా దగ్గర, మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. అన్ని G+1లే. ఇది 36 × 50 సైజ్ ఉన్న ఇల్లులు ఇవన్నీ. అన్ని G+1లే. చూడండి, 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సూపర్బ్ ఏరియాలో, మంచి ఏరియాలో, మంచి లొకాలిటీ. అంటే చుట్టుపక్కల అంతా జనాలు ఉంటున్నారు. చూడండి, ఇల్లులు ఉన్నాయి. Already people are living here, చాలామంది ఉంటున్నారు. 36 × 50 సైజ్ ఉన్న ఇల్లు. So 200 square yards G+1. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. With all dimensions చూపిస్తాను మీకు నేను. సో పార్కింగ్ ఏరియా పైకి వస్తుంది సింపుల్గా. గ్రానైట్ వచ్చింది పార్కింగ్ ఏరియాలో. ఇది ఫుల్ ఫినిష్ అవ్వలేదండి. ఫుల్ ఫినిష్ ఆల్మోస్ట్ 95% కంప్లీట్ అయిపోయింది. డోర్స్ రిమైనింగ్ పెండింగ్ ఉన్నాయి. ఫుల్ ఫినిష్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. గ్రానైట్ ఉంది పార్కింగ్ ఏరియాలో. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump. Water sump ఇది 5000 litres of the water sump అండి. చాలా పెద్ద వాటర్ సంపు. సో గేట్ పిల్లర్కి గ్రానైట్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. సో పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 14.164, at the same time 14.167. చాలా పెద్ద పార్కింగ్. సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. వాష్ ఏరియా చూడండి, perfect wash area, super wash area. ఈస్ట్లో ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది, టైల్స్ వచ్చాయి. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్తో చేసిన ఫాల్ సీలింగ్. ఇది వర్షానికి తడిసినా ఏం కాదండి, అందుకని బయట మాత్రం ఫాల్ సీలింగ్ యూపీవీసీ షీట్స్తో చేస్తారు. బయట టైల్స్ చూడండి వండర్ఫుల్గా వచ్చాయి. ఈ టైల్స్ లుకింగ్ వైజ్ చాలా పెద్ద 2x2 tiles అండి, చాలా పెద్ద టైల్స్. సో లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teakwood, original teakwood door. Main హాల్లో మార్బుల్ వచ్చింది, మార్బుల్ కూడా పెద్ద మార్బుల్. చూడండి, ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling అండి, gypsum board of fall ceiling. North door కూడా ఇచ్చారు మెయిన్ హాల్లో. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూసుకొని మనం రిమైనింగ్ చూద్దాం.
15.686 at the same time 13.671. So north door కూడా వచ్చిందని చెప్పాను కదా. నార్త్ నుంచి బయటకు తీసుకెళ్తాను. వాష్ రూమ్ వస్తుంది, లాస్ట్లో చూపిస్తాను. సో యూపీవీసీ విండో చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చింది. యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. సో ఈ మధ్యకాలంలో యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. టీవీ ఏరియా చూడండి, విత్ ఆల్ షెల్ఫ్స్ ఇచ్చేసారు. టీవీ ఏరియా వండర్ఫుల్గా వచ్చింది. లోపల ఓన్లీ బిర్లా పుట్టి మాత్రం పెట్టారండి. So this is the dining area dividation. So dining area చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూద్దాం first. 14.157 at the same time 12.379. So ఇక్కడ చూడండి, డైనింగ్ ఏరియాలో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ డైనింగ్ ఏరియాలో ఇక్కడ షెల్ఫ్స్ వచ్చేసాయి సూపర్ వచ్చి యూపీవీసీ విండో. సో ఇక్కడ పూజా రూమ్ వచ్చింది చూడండి, వండర్ఫుల్ పూజా రూమ్, చాలా పెద్దదైన పూజా రూమ్. పూజా రూమ్లో టైల్స్ ఇచ్చారు. And this is the kitchen area. Kitchen area wonderful kitchen area, open kitchen అండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. 10.052 at the same time 13.944. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. Steel wash basin, 4 burner stove పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. Plug points, double plug points. And చూడండి కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి, పైన సజ్జతో సహా ఇచ్చారు చాలా shelves. UPVC window ventilation purpose, water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి పవర్ పాయింట్. సో కిచెన్లో ఇటు నుంచి కూడా డోర్ వచ్చిందండి. హాల్, కిచెన్, డైనింగ్ అయిపోయింది కదా. సో ఇది రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. చాలా విశాలమైన బెడ్రూమ్స్. కామన్ వాష్రూమ్ ఇక్కడ ఇచ్చారు. వాష్రూమ్లో టైల్స్ పై వరకు ఇచ్చారు చూడండి, పైన కూడా ఫాల్ సీలింగ్ చేశారు. So Indian style of washroom. And this is the master bedroom. Master బెడ్రూమ్లో మీరు 9 by 9 cot వేసుకోవచ్చు అంటాను నేను. సైజెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. 9 by 9 cot వస్తుందా రాదా? 13.616, 14.351 వస్తుందా? 9 by 9 cots బ్రహ్మాండంగా వచ్చేస్తాయి. So UPVC window ventilation purpose. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయండి. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో పై వరకు టైల్స్ ఇచ్చేసారు. Western style of washroom వచ్చింది.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా 9 by 9 cots వేసుకోవచ్చండి. సైజెస్ మీరు చూస్తే అర్థమవుతుంది. 9 by 9 cots వస్తాయి రావు. 6 by 6 కాదు, 6 by 9 కాదు, 9 by 9. 14.14, 12.333. బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్ వచ్చేసాయి. UPVC window, ventilation purpose, AC points కామన్గా వచ్చేస్తాయి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సో ఇక్కడ లోరు అటక, ఇక్కడ అటక వచ్చింది, చాలా పెద్దదైన అటక. సో ఇక్కడ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయిపోయింది, మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది, హాలు, డైనింగ్, కిచెన్ అన్ని చూపించాను పూజా రూమ్తో సహా. సో ఇక్కడ ఉత్తరం నార్త్ డోర్లోంచి బయటకు వెళ్తున్నాను. ఆల్మోస్ట్ 6 ఫీట్, 5.5 6 ఫీట్లో మనకు స్పేస్ వదిలేశారు. ఈ చివర, ఈ చిట్ట చివర ఈ ఏరియాలో వాష్ రూమ్ ఇచ్చారు. ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా కామన్ వాష్ రూమ్. సో చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి చూడండి. ఒక మంచి, అంటే ఇప్పుడే డెవలప్ అవుతున్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఏరియా కరెక్ట్గా గట్టిగా ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత మీకు చూద్దామన్నా ఈ ఏరియాలో స్పేస్ దొరకదు, ఖాళీ స్పేస్ ఉండదు. 1 to 2 years maximum. So wash area already చూపించాను. ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయిందండి. సో ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను. స్టెప్స్ గ్రానైట్ అండ్ ఇక్కడ చూడండి. సో ఇక్కడ స్పేస్ చూడండి, మంచి స్పేస్ వదిలేశారు ముందర. పైకి వెళ్ళడానికి స్టెప్స్, పైన ఫాల్ సీలింగ్, పైన స్లాబ్ వేస్తారు స్టెప్స్ మీద. సో ఇక్కడ మళ్ళీ టైల్స్. సో కింద వచ్చేటప్పటికి టెనెంట్స్ పాయింట్స్ ఆఫ్ వ్యూలో 12,000 మినిమం టెనెంట్ వస్తుందండి. పైన వచ్చేటప్పటికి owners point of view. So complete teak wood, original teak wood door. So ఇక్కడ చూడండి fall ceiling, extraordinary fall ceiling, అంటే designs point of view. So మళ్ళీ ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు దీంట్లో కూడా. సో ఇది నేను హాల్ యొక్క డైమెన్షన్స్ చూపించి లోపల తీసుకెళ్తాను. 22.963, at the same time 14.301. So ఇక్కడ చూడండి, మళ్ళీ నార్త్ ఏరియాలో చాలా పెద్ద. నార్త్ ఏరియాలో మీకు ఫాల్ సీలింగ్ కింద కూడా ఇట్లానే ఉంటుంది, యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. అండ్ పైన కూడా ఫాల్ సీలింగ్ యూపీవీసీ షీట్స్ తోటి. లోపల మాత్రం gypsum boards of fall ceiling అండి. సో వెంటిలేషన్ బ్రహ్మాండమైన వెంటిలేషన్ నార్త్ డోర్కి. నార్త్ పక్కన ఇక్కడ UPVC window, superb ventilation. And TV area చూడండి, చాలా పెద్దదైన టీవీ ఏరియా. ఇది ఓనర్స్ హౌస్, ఓనర్స్ ఉండడానికి బాగుంటుంది.
So this is the dining area. Wonderful dining area వచ్చింది, చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా. కింద ఎంత వచ్చిందో ఆల్మోస్ట్ అంతే, కొంచెం అటు ఇటుగా వస్తుంది. 14.587 at the same time 11.873. So dining ఏరియాలో మళ్ళీ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకున్న ప్రొవిజన్ ఇచ్చారు అండ్ షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ చూడండి యూపీవీసీ విండో. ఇక్కడ చూడండి మళ్ళీ పూజ రూమ్, సూపర్ పూజా రూమ్, మంచి పూజా రూమ్. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి, వైట్ టైల్స్ ఇచ్చారు. సో ఓపెన్ కిచెన్, మళ్ళీ కిచెన్ మంచి సఫిషియంట్ కిచెన్. చూడండి కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం. 10.574 at the same time 11.634. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి కింద మొత్తం. Steel wash basin, 4 burner stove పెట్టుకునేంత పెద్దదైన granite stone, UPVC window, water ప్యూరిఫైయర్కి exhauster point, power points. So shelves, చాలా షెల్ఫ్స్ సజ్జలాగా వచ్చేసింది. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. సో ఇక్కడ మళ్ళీ కిచెన్లోంచి బయటకు వస్తే వాష్ ఏరియా. సో ఇక్కడ ప్లగ్ పాయింట్స్ ఇచ్చారు, వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవచ్చు, గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసారు, సో సర్ఫ్ అలాంటివి పెట్టుకోవడానికి బాక్సెస్. ఇక్కడి నుంచి బెడ్రూమ్స్ మళ్ళీ. సో కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ కదా. సో పైన మళ్ళీ ఇక్కడ చూడండి పై వరకు టైల్స్ ఇచ్చేసారు. So common washroom, Indian style of washroom. So ఇక్కడి నుంచి మళ్ళీ 9 by 9 cots, 6 by 9 cots కాదండి, 9 by 9 cots. 13.757 at the same time 14.419. So ఇక్కడ మళ్ళీ యూపీవీసీ విండో. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో పైన త్రీ వాష్రూమ్స్, కింద 3 వాష్రూమ్స్ అండి, చూపిస్తాను మీకు. సో ఇది బయట వాష్రూమ్ ఇవ్వలేదు, రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. So that is most important point of view. So ఇక్కడ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు 9 by 9 cots, మళ్ళీ 9 by 9 cots, ప్రతి బెడ్రూమ్లో 9 by 9 cots. 14.213 at the same time 12.165. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ చాలా స్పేషియస్గా వచ్చినాయి కదా బెడ్రూమ్స్. So UPVC window.
Power point. So ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో 2 బెడ్రూమ్స్, 3 3 వాష్రూమ్స్. కామన్ వాష్రూమ్ కామన్గా ఇండియన్ స్టైల్ వచ్చింది. అటాచ్డ్ వాష్రూమ్స్ మాత్రం వెస్ట్రన్ స్టైలే వచ్చినాయి. సో ఇక్కడ లో రూఫ్, చాలా పెద్దదైన అటక, చాలా పెద్దదైన అటకండి లో roof. This is last. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు ఉంటాయి, పెద్ద ఇల్లు ఉంటాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోవచ్చు. ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. Nagaramu, rampally, దమ్మాయిగూడ, కాప్రా, ECIL సరౌండింగ్ ఏరియాస్లో ఇల్లులు ఉంటాయండి. ప్లాట్స్, ఫ్లాట్స్ కూడా ఉంటాయి. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకుని నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9505489842. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,60,00,000 అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. Thank you అండి, thank you very much.